గత ఎపిసోడ్లో సుహాని లోతైన శ్వాస తీసుకుని బయటకు వెళ్లడం చూశాం. ఆమె గది తలుపు తెరవగానే ఎవరో ఆమె చేయి పట్టుకుని తన వైపు లాగారు. సుహాని ఒక్కసారిగా భయపడింది. ఒక ముసుగు వేసుకున్న వ్యక్తి ఆమెను గట్టిగా పట్టుకున్నాడని ఆమె చూసింది. అతని కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి, వాటితో అతను సుహానిని చూస్తున్నాడు. సుహాని అరిచింది మరియు లాగుతున్నప్పుడు దగ్గరలో ఉన్న పూలకుండ కింద పడింది. అదే సమయంలో ప్రసాద్ కిందకు వచ్చి సుహాని అరుపు విన్నాడు. అతను త్వరగా సుహాని గది వైపు వెళ్లాడు. తలుపు తెరిచి ఉంది. ఆ ముసుగు వేసుకున్న వ్యక్తి సుహానిని నడుము నుండి పట్టుకుని తన దగ్గరకు లాగాడు. సుహాని కళ్లలో నీళ్లు నిండాయి మరియు ఆమె ఒక్కసారిగా అతని ఛాతీకి ఆనుకుని, సమ్రాట్, నువ్వు వచ్చావు. నువ్వు తప్పకుండా వస్తావని నాకు తెలుసు. నాకు నీ మీద పూర్తి నమ్మకముంది అని చెప్పింది. ఆమె చాలా ఏడుస్తూ మాట్లాడుతోంది. ఏడుపు వల్ల ఆమెకు ఎక్కిళ్లు కూడా ఆగపోయాయి. ఆమె ముఖం మొత్తం కన్నీళ్లతో తడిసిపోయింది. మరుసటి క్షణం సమ్రాట్ తన ముసుగు తీసి సుహానిని గట్టిగా తన ఛాతీకి హత్తుకున్నాడు. అతను ఆమెను వదిలేస్తే ఆమె ఎక్కడికో దూరంగా వెళ్లిపోతుందేమో అన్నట్లుగా. ఇద్దరి కళ్ల నుండి కన్నీళ్లు ధారగా కారుతున్నాయి. ఎన్ని రోజుల నుండి ఇద్దరూ బాధపడుతున్నారు. ఈరోజు ఇద్దరికీ ప్రశాంతత లభించింది. ఇద్దరూ ఒకరి ముఖాన్ని ఎన్నిసార్లు ముద్దు పెట్టుకున్నారో తెలియదు. ఎన్నిసార్లు ఒకరినొకరు కౌగిలించుకున్నారో తెలియదు. అదే సమయంలో ప్రశాంత్ లోపలికి వస్తూ, ఇది ఎవరు అని అన్నాడు. అతని చూపు వారిద్దరిపై పడింది. సమ్రాట్ మరియు సుహాని ఇద్దరూ అతని వైపు చూశారు. సుహాని ఒక్కసారిగా, నేను చెప్పాను కదా, నా సమ్రాట్ తప్పకుండా వస్తాడని. ఇదిగో నా సమ్రాట్ వచ్చాడు. నా నమ్మకం చెక్కుచెదరలేదు. నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు అని ప్రశాంత్ వైపు చూస్తూ ముఖం పెట్టి చెప్పింది. సమ్రాట్ కేవలం నవ్వుతూ ఆమెను చూస్తూ ఉన్నాడు. ప్రశాంత్ మనసులో, సరే, కనీసం ఎవరి నమ్మకాన్నైనా గెలిచాను అని అనుకున్నాడు. అతను సుహాని కోసం చాలా సంతోషంగా ఉన్నాడు, కాని తన ముఖం మీద చూపించలేదు మరియు ఏమీ మాట్లాడలేదు. అతని చూపు పగిలిన పూల కుండపై పడింది. సుహాని అతని చూపును అనుసరిస్తూ, క్షమించండి, అది పొరపాటున పగిలిపోయింది అని చెప్పింది. సమ్రాట్ ప్రశాంత్ దగ్గరకు వెళ్లి అతని భుజం పట్టుకుని, ఏ పదాలతో నీకు కృతజ్ఞతలు చెప్పాలో నాకు అర్థం కావడం లేదు అని అన్నాడు. లేదు, దాని అవసరం లేదు అని ప్రశాంత్ ఎటువంటి భావం లేకుండా చెప్పాడు. ఇంతలో శకుంతలజీ లోపలికి వస్తూ, అరే, మీరిద్దరూ ఇక్కడా అని అన్నది. ఆమె చూపు సమ్రాట్పై పడింది. సుహాని ఒక్కసారిగా ఆమె దగ్గరకు వెళ్లి, ఆంటీ, చూడండి, నా సమ్రాట్ వచ్చాడు. అతను నన్ను తీసుకెళ్లడానికి వచ్చాడు. అతను తప్పకుండా వస్తాడని నేను చెప్పాను కదా అని మళ్లీ ఆనందంతో అరిచింది.
సమ్రాట్కు ఆమె అమాయకత్వంపై అంత ప్రేమ వచ్చింది. శకుంతలజీ కూడా సుహాని కోసం చాలా సంతోషంగా ఉంది. నిజంగా నీ నమ్మకంపై నాకు కూడా చాలా నమ్మకముంది బిడ్డా అని అన్నది. అప్పుడు ఆమె సమ్రాట్ దగ్గరకు వెళ్లి అతనికి మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది. సరే, ఇప్పుడు అందరూ పార్టీకి వెళ్ళండి అని శకుంతలజీ అందరితో చెప్పింది. సమ్రాట్ ఒక్కసారిగా, లేదు, ఇప్పుడు నేను సుహానిని మీడియా వాళ్ల ముందుకి తీసుకెళ్లలేను. ఎక్కడ నుండి ఎవరు చూస్తున్నారో తెలియదు. నేను ఎటువంటి రిస్క్ తీసుకోదలుచుకోలేదు. దీనికి క్షమించండి. ఇప్పుడు దయచేసి అనుమతించండి, మేము ఇప్పుడు బయలుదేరుతాము అని అన్నాడు. ఇంత త్వరగా మీరిద్దరినీ పంపించదలుచుకోలేదు. సరే, నీకు ఎలా అనిపిస్తే అలా అని అన్నది. దీని తరువాత ఆమె సుహానిని తన కౌగిల్లోకి తీసుకుని ఆమె గాజులను తెరిగి తొడిగింది. సుహాని ప్రశాంత్ దగ్గరకు వెళ్లి, నేను రుణం తీర్చుకోవాలనుకోవడం లేదు, అందుకే ధన్యవాదాలు చెప్పను. ముఖానికి తగ్గట్లుగా లేవు, కాని మనస్తో చాలా మంచివాడివి నువ్వు అని చెప్పింది. ఇది వినగానే ప్రశాంత్ ఆమె వైపు చూశాడు. అయితే శకుంతల జీ నవ్వింది. దీని తరువాత వారు ఇద్దరూ ఇంటి వెనుక మార్గం నుండి బయలుదేరారు. ప్రశాంత్ పెదవులపై ప్రశాంతమైన చిరునవ్వు వచ్చింది. కాని మరుసటి క్షణం అతను దానిని దాచి లోపలికి వెళ్లాడు. శకుంతలాదేవి ఆమెను చూస్తుంది. ఆమె కళ్ళు నిండిపోతాయి. పాపం ప్రశాంత్. ఆ మూర్ఖురాలు ప్రశాంత్ జీవితంలోకి రాకపోయి ఉంటే ఈ రోజు నా ప్రశాంత్ కూడా తన జీవితంలో చాలా సంతోషంగా ఉండేవాడు. నా బిడ్డ సంతోషాలన్నీ ఆమె తినేసింది. శకుంతలాదేవి ఏడుస్తూ మాట్లాడుతోంది. ఆ తర్వాత ఆమె కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ సమ్రాట్ తన జీవితాన్ని తనతో పాటు తీసుకువెళ్తున్నాడు. రాత్రి చీకట్లో రోడ్డుపై ఎవరూ లేరు. సమ్రాట్ కూడా నెమ్మదిగా కారు నడుపుతున్నాడు. తన గమ్యస్థానానికి వెళ్లడానికి అతనికి తొందరలేదు. సుహానీ తన తల అతని భుజంపై పెట్టుకుంది. సమ్రాట్ తన ఒక చేత్తో ఆమెను తన కౌగిల్లో పెట్టుకున్నాడు. ఈ కొన్ని రోజుల దూరాన్ని కొన్ని నిమిషాల్లో చెరిపేయాలని వారు కోరుకున్నారు. ఇద్దరూ మౌనంగా ఉన్నారు. కాని వారి మధ్య ఉన్న మౌనం చాలా విషయాలు చెబుతోంది. కొంతసేపటి తర్వాత సమ్రాట్ కారును పక్కకు ఆపుతాడు. ఏమైంది? ఇంత త్వరగా వచ్చేశామా? సుహానీ తన గుండ్రటి కళ్లను తిప్పుతూ అంటుంది. సమ్రాట్ ఆమె వైపు చూస్తూ, అలా చూడకు, లేకపోతే కారులోనే మొదలుపెడతాను నేను అని చెప్పి ఆమె వైపు చూసి తన ఒక కన్ను కొడతాడు. సిగ్గులేనివాడా అని చెప్పి సుహాని ఇప్పుడు తన ముఖాన్ని తిప్పుకుంటుంది. ఆమె బుగ్గలు గులాబీ రంగులోకి మారాయి. సమ్రాట్ త్వరగా ఆమె బుగ్గపై ముద్దు పెట్టుకుంటాడు. తర్వాత కారులోంచి బయటకు వస్తాడు. సుహాని కూడా బయటకు రావడానికి ప్రయత్నిస్తుంది. కాని సమ్రాట్ ఆమెను అక్కడే ఆపుతాడు. ఓహ్, నువ్వు ఏం చేస్తున్నావు? నేను కూడా బయటకు రావాలి. సుహాని పిల్లల్లా మొండిగా అంటుంది. సమ్రాట్ ఆమె బాల్యాన్ని చూసి నవ్వకుండా ఉండలేడు. నువ్వు వింటున్నావా?
సుహాని మళ్లీ అంటుంది. అప్పుడే సమ్రాట్ కారు తలుపు తెరుస్తూ, ఇప్పుడు నువ్వు బయటకు రావచ్చు అంటాడు. సుహాని బయటకు వస్తుంది. సమ్రాట్ ఆమె ఒక చేయి పట్టుకుని ఒక వైపుకు తీసుకువెళ్తాడు. అక్కడ దట్టమైన చీకటి ఉంది. మనం ఎక్కడికి వెళ్తున్నాం సమ్రాట్? నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి ఆమె కళ్ళు ఎదురుగా పడగానే ఆమె చూస్తూనే ఉండిపోతుంది. దట్టమైన చీకటి మధ్య ఒక చిన్న ప్రదేశంలో లైట్లు మాత్రమే ఉన్నాయి. ఒక టెంట్ హౌస్ ఉంది, అది మెరుస్తూ ఉంది. టెంట్ హౌస్ బయట ఒక టేబుల్ ఉంది, దానిపై కేక్ ఉంది. దానిపై హ్యాపీ బర్త్డే సుహాని అని రాసి ఉంది. ఇది చూసి సుహాని కళ్ళు నిండిపోతాయి. మరుక్షణమే సమ్రాట్ ఆమె చుట్టూ తిరుగుతూ, happy birthday to you, happy birthday నా Suhani, happy birthday to you అంటాడు. సమ్రాట్ ఆమె దగ్గరికి వెళ్తూ సుహాని అంటాడు. సుహాని తన నుదుటిని అతని నుదుటితో కలుపుతూ, నీకు గుర్తుందా? నేను మర్చిపోయాను అంటుంది. సమ్రాట్ ఆమె నడుము పట్టుకుని తన దగ్గరికి లాక్కుంటూ, నువ్వు నా జీవితం. నేను నన్ను మర్చిపోగలను, కాని నిన్ను కాదు అంటాడు. సుహాని నెమ్మదిగా తన పెదాలను అతని బుగ్గపై పెడుతుంది. కాదు, కాని ఈ ప్రేమ నాకు నా పెదాలపై దక్కి ఉంటే అది వేరే విషయం అయ్యేది. అతను సుహానిని ఆటపట్టిస్తూ అంటాడు. సుహాని అతని భుజంపై కొడుతూ, సమ్రాట్, సరే, ఒక విషయం చెప్పు. నేను ఇక్కడ ఉన్నానని నీకు ఎలా తెలిసింది? ఆమె ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ అంటుంది. అలా ఎందుకు చూస్తున్నావు? నువ్వు నాకు ఫోన్ చేస్తావు, కాని నాకు ఏమీ చెప్పవు. నేను నిన్ను గుర్తించలేనని నువ్వు అనుకున్నావా? నీ శ్వాసను కూడా నేను గుర్తిస్తాను. నువ్వు నా ఆత్మలో ఉన్నావు. అతను ఆమె ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని అంటాడు. సుహాని పిచ్చిదానిలా అతన్ని చూస్తూనే ఉంది, చూస్తూనే ఉంది. తర్వాత అతని ఛాతీకి అతుక్కుపోతుంది. సుహాని అతనికి కొద్దిగా దూరంగా జరిగి, నువ్వు రాకపోయి ఉంటే నేను చనిపోయేదాన్ని అంటుంది. సమ్రాట్ ఆమె కన్నీళ్లను తుడుస్తూ, ఎలా రాకుండా ఉంటాను పిచ్చిదానా? నీ ఈ తపన ప్రతిక్షణం, ప్రతి నిమిషం నా దగ్గరికి చేరుతోంది. నన్ను నీ వైపు లాగుతోంది. ఇప్పుడు ఈ కన్నీళ్లను తుడుచుకో, కేక్ కట్ చేయి. పాపం, ఎప్పటినుంచో నీకోసం తపిస్తున్నాడు. ఇది వినగానే సుహానికి నవ్వు వస్తుంది. సుహాని కేక్ కటింగ్ చేస్తుంది. ఇద్దరూ ఒకరికొకరు తినిపించుకుంటారు. నా బహుమతి. సుహాని తన చేయి అతని ముందు పెడుతూ అంటుంది. సమ్రాట్ కొద్దిగా సిగ్గుపడుతూ, నేను బహుమతి తీసుకురాలేదు. కాని నీకు ఏం కావాలో చెప్పు. నేను అన్నీ తీసుకువచ్చి నీ కాళ్ల దగ్గర పెడతాను అంటాడు. సుహాని ముఖంలో విస్తరించిన చిరునవ్వు మరింత లోతుగా మారుతుంది. ఆమె తన చేతిని అతని జుట్టులో తిప్పుతూ, అతని జుట్టును చెడగొడుతూ, నా ముందు నా ప్రపంచం మొత్తం నిలబడి ఉంది. నాకు ఏమీ వద్దు. పిచ్చివాడా, నాకు జీవిత భాగస్వామిగా నువ్వు దొరికావు. అంతే, అన్నీ దొరికాయి.
అంటుంది. నన్ను ఇంతగా ప్రేమిస్తున్నావా? సమ్రాట్ ఆమెను తన ఛాతీకి అతుక్కుంటూ అంటాడు. చాలా. సుహాని కూడా తన చేతులను అతని వీపుపై బిగిస్తూ అంటుంది. 2 క్షణాలు ఇద్దరూ ఒకరినొకరు అనుభూతి చెందుతారు. సుహాని సమ్రాట్ నుండి కొద్దిగా దూరంగా జరిగి, అయినా నా దగ్గర నీకోసం ఏదో ఉంది. ఆమె దాదాపు సిగ్గుపడుతూ అంటుంది. సమ్రాట్ ఆమెను ఇంత సిగ్గుపడుతూ ఎప్పుడూ చూడలేదు. అతను ఆమె ఈ అభినయానికి ఆశ్చర్యపోతాడు. ఓహో, నా భార్య ఇంత సిగ్గుపడేంత విషయం ఏముంది అని చెప్పంతను ఆమెకు దగ్గరవుతాడు. సుహాని బుగ్గలు గులాబీ రంగులోకి మారతాయి. ఆమె సమ్రాట్ షర్ట్ బటన్ను పట్టుకుని నేను నేను అని నెమ్మదిగా మాట్లాడుతుంది. ఆమె సమ్రాట్ను ఆటపట్టిస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. ఓఫ్ సుహాని, ఇప్పుడు చెప్పే. నన్ను ఇలా వేధించకు యార్. సమ్రాట్ ఆమె రెండు బుగ్గలు లాగుతూ అంటాడు. సుహాని కళ్ళు పైకెత్తి అతని వైపు చూస్తుంది. ఆపై మళ్లీ తన కళ్ళు దించుకుంటుంది. అప్పుడు ఆమె సమ్రాట్ చేతిని పట్టుకుని తన పొట్టపై ఉంచి, మీరు నాన్న కాబోతున్నారు అని అంటుంది. ఒక నిమిషం పాటు సమ్రాట్కు ఆమె ఏమి చెప్పిందో అర్థం కాదు. ఏమిటి? మళ్లీ చెప్పు అని అతను ఏదో తప్పు విన్నట్లుగా అంటాడు. సుహాని అతని వైపు చూస్తూ, ఇప్పటి నుండి ప్రతి క్షణం నా కళ్ల ముందు ఉండాలి మిస్టర్ సూర్యవంశీ. నాకు అచ్చం మీలాంటి చిన్న సమ్రాట్ కావాలి అని అంటుంది. అలా చెప్పి ఆమె తన పెదాలను అతని పెదాలపై ఉంచి ముద్దు పెట్టుకుంటుంది. ఆపై త్వరగా వెనక్కి జరుగుతుంది. సమ్రాట్ కళ్లలో ఆనంద భాష్పాలు ఉన్నాయి. అతనికి ఆనందంతో నాట్యం చేయాలనిపిస్తుంది. మరుక్షణమే అతను సుహానిని తన ఒడిలోకి తీసుకుని గుండ్రంగా తిప్పుతూ, I love you Suhani, I really love you. నిజంగా పుట్టినరోజు నీది, కాని నువ్వు నాకు ఇంత మంచి బహుమతి ఇచ్చావు. నిజంగా ఈ ఆనందం ముందు ప్రపంచంలోని మిగతా ఆనందాలన్నీ పనికిరావు అని పిచ్చివాడిలా మాట్లాడుతూ ఉంటాడు. సరే బాబా, ఇప్పుడు నన్ను కిందకు దించు, నాకు కళ్ళు తిరుగుతాయి అని అంటుంది. సమ్రాట్ సుహానిని కిందకు దించి ఎంతో ప్రేమగా ఆమె నుదుటిని ముద్దు పెట్టుకుంటాడు. ఇద్దరి కళ్లలోనూ నీళ్లు ఉన్నాయి. సుహాని అతని చేయి పట్టుకుని తన తలను అతని భుజంపై ఆనించి, ఈ ప్రయాణం నేను నీవు లేకుండా ఒంటరిగా గడపాల్సి వస్తుందేమో అని అనుకున్నాను. ఈ ఆనందాలను నీతో పంచుకోలేనేమో అని అనుకున్నాను. నిన్ను చాలా మిస్ అయ్యాను అని అంటుంది. సమ్రాట్ కోపంగా, నువ్వు పిచ్చిదానివి. ఇంటిని వదిలి వెళ్లే ముందు ఒక్కసారి కూడా నా గురించి ఆలోచించలేదు. ఆ వ్యక్తి నువ్వు వెళ్ళిపో అని చెప్పగానే నువ్వు వచ్చేశావు. నాకు చెప్పడానికి కూడా ప్రయత్నించలేదు. నన్ను వదిలి వెళ్ళిపోయావు అని ముఖం చిట్లించుకుంటూ అంటాడు. సుహాని వెంటనే అతని మెడలో తన చేతులు వేసి, హాయ్ నా ప్రియమైన సియాల్, కోపంగా ఉన్నప్పుడు అస్సలు బాగుండవు అని అంటుంది. అప్పుడు సమ్రాట్ మధ్యలోనే ఆమె నడుమును పట్టుకుని తన దగ్గరకు లాక్కుంటూ, అయితే నేను ఎలా ఉంటే బాగుంటాను మిస్ సూర్యవంశీ?
అని అల్లరిగా అంటాడు. అదే సమయంలో తన వేళ్లను ఆమె సన్నని నడుముపై తిప్పుతాడు. సుహాని సిగ్గుపడుతుంది. వెంటనే సమ్రాట్ ఛాతీకి అతుక్కుని సమ్రాట్ అని అంటుంది. మరుక్షణమే సమ్రాట్ ఆమెను ఒడిలోకి తీసుకుని కారు వైపు వెళ్తాడు. మరోవైపు కంచన్ మరియు అహాన్ మలేషియా చేరుకున్నారు. వారు తమ చిన్న ప్రపంచాన్ని కూడా ప్రారంభించారు. ఆమె తెల్లటి నైటీ ధరించి ఉంది, జుట్టును అలాగే కట్టుకుంది. దానితో ఒక జుట్టు పోగు ఆమె ముఖాన్ని తాకుతోంది. చేతుల్లో ఎర్రటి గాజులు. ఆమె చాలా అందంగా ఉంది. ఆమె నిర్లక్ష్యంగా ఇంటి హాలులో నేలపై కూర్చుని ఇంటి సామాను ప్యాక్ చేసిన పెట్టెలను ఒక్కొక్కటిగా తెరుస్తోంది. వారు నివసించబోయే ఇల్లు చిన్నదైనప్పటికీ అది అహాంకు కంపెనీ నుండి లభించింది. కంచన్ నెమ్మదిగా అన్ని పెట్టెలను తెరవడం ప్రారంభిస్తుంది. అహాన్ ఎప్పటినుంచో ఆమెనే చూస్తున్నాడని ఆమెకు తెలియదు, అది కూడా అల్లరి చూపులతో. ఇది చూడు అహాన్, ఇందులో ఏమిటి అని ఆమె అహాను చూసినప్పుడు అతను తన వైపు అలా చూస్తుండటం చూసి ఆమె బుగ్గలు ఎర్రబడతాయి. చూపించు, నేను ఎప్పటినుంచో చూస్తున్నాను అని అతను నెమ్మదిగా ఆమె దగ్గరకు వెళ్తూ అంటాడు. కంచన్ గుండె కొట్టుకోవడం వేగవంతం అవుతుంది. ఆమె సిగ్గుపడుతూ వెనక్కి జరుగుతుంది. అహాన్ వెంటనే ఆమె మణికట్టును పట్టుకుని తన వైపు లాక్కుంటాడు. దానితో కంచన్ వెంటనే అతని ఛాతీకి అతుక్కుంటుంది. నువ్వు ఏమి చేస్తున్నావు? ఎంత పని? ఆమె తన మాట పూర్తి చేసేలోపే అహాన్ ఆమె పెదాలను తన పెదాలతో నొక్కి ఆమెను డీప్ కిస్ చేయడం ప్రారంభిస్తాడు. కంచన్ చేతులు అతని షర్ట్ను గట్టిగా పట్టుకుంటాయి. కళ్ళు వాటంతట అవే మూసుకుపోతాయి. ఆమె శరీరం అతనికి సహకరిస్తోంది. కొద్దిసేపటికే వారిద్దరూ మంచం మీద ఉన్నారు. పూర్తిగా ఒకరి ప్రేమలో ఒకరు మునిగపోయారు. వారిద్దరి బట్టలు నేలపై పడి ఉన్నాయి. వారిద్దరూ ఒక దుప్పటిలో చుట్టుకుని ఉన్నారు. రఘువీర్ ప్రపంచానికి దూరంగా వారిద్దరూ కలిసి చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడ సమ్రాట్ కారు ఒక విలాసవంతమైన హోటల్ ముందు ఆగుతుంది. సమ్రాట్ ఆమెను లోపలికి తీసుకువస్తాడు, అతను ముందుగానే బుక్ చేసుకున్న గదిలోకి. గది చాలా అందంగా ఉంది. మనం ఎప్పుడు ఇంటికి వెళ్తాం? సుహాని మంచం మీద పడుకుని అంటుంది. సమ్రాట్ ఆమెకు దగ్గరగా పడుకుని, నీకు ఇంటికి వెళ్లడానికి చాలా తొందరగా ఉందా? కొన్ని రోజులు నీ భర్తతో గడపలేవా? అని ఆమె మెడపై తన పెదాలను తిప్పుతూ అంటాడు. సుహాని ఒక చేయి అతని నడుముపై వేసి అతనికి మరింత దగ్గరగా వెళ్తూ, మేము మీవాళ్లమే మిస్టర్ సూర్యవంశీ. మీరు ఎంతకాలం కావాలంటే అంతకాలం మీ ఛాతీకి అతుక్కుని ఉంచుకోవచ్చు అని అంటుంది. సమ్రాట్ ఆమె జుట్టును, అతను తన వేళ్లను తిప్పుతూ, అయ్యో, ఈ క్షణం కోసం నేను ఎంతగానో ఎదురుచూశాను. నా ప్రాణం తప్ప ఇంకేమీ మిగలేదు. కాని ఇప్పుడు ఎవరూ మమ్మల్ని విడదీయలేరు, ఎవరూ కాదు అని అన్నాడు. అలా అంటూ అతను ఆమెను తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఇక రఘువీర్ ఇష్టానుసారం జరగదు అని చెప్పినట్లుగా.
సుహాని అతని మాటల అర్థాన్ని బాగా అర్థం చేసుకుంది. ఆమె సమ్రాట్ కోపాన్ని తగ్గించడానికి అతని దగ్గరకు మరింత దగ్గరగా వెళ్ళింది. తన ముఖాన్ని అతని ముఖం దగ్గరకు తీసుకువెళ్లి తన పట్టులాంటి జుట్టును అతని ముఖంపై తాకిస్తూ, చేతుల్లో ఇంత అందమైన భార్య ఉండగా ఆలోచనల్లో శత్రువులు ఉండటం తప్పు కదా మిస్టర్ సూర్యవంశీ అని అంది. ఆమె చాలా ప్రేమగా, ఆకర్షణీయంగా మాట్లాడింది. సమ్రాట్ పెదవులపై చిరునవ్వు విరిసింది. మరుక్షణమే అతను ఆమెను తన చేతుల్లోకి తీసుకుని పక్కకు తిరిగాడు, ఆమెపైకి వచ్చాడు. ఆ నిశ్శబ్ద గదిలో వారిద్దరి గుండె చప్పుడు, వేగంగా సాగే శ్వాసల శబ్దాలు అన్నీ వినిపిస్తున్నాయి. దానితో వారిద్దరూ మత్తులో మునిగిపోయారు. సమ్రాట్ చేతులు సుహానీ శరీరాన్ని స్పృశించసాగాయి. సుహానీ అతని చేతుల్లో కరిగపోతోంది. సమ్రాట్ నెమ్మదిగా ఆమె చీరను తీశాడు. సుహానీ సిగ్గుపడి అతని ఛాతీలో దాక్కుంది. వారిద్దరి సువాసనభరితమైన శ్వాసలు వారిద్దరినీ పిచ్చివాళ్లను చేస్తున్నాయి. సమ్రాట్ ఆమె పట్టులాంటి జుట్టుతో ఆడుకుంటూ ఆమె పెదవులను తన పెదవులతో నొక్కాడు. సుహాని కళ్ళు వాటంతట అవే మూసుకుపోయాయి. ఒకచేయి సమ్రాట్ జుట్టులో ఉండగా మరొకటి అతని వీపుపై ఉంది. వారిద్దరూ ఒకరిలో ఒకరు మునిగిపోయి ఒకరినొకరు అనుభవిస్తున్నారు. రఘువీర్ ఉద్దేశాలను నీరుగార్చి ఈరోజు మళ్లీ వారిద్దరూ ఒకటయ్యారు. ఇప్పుడు వారిద్దరినీ ఎవరూ విడదీయలేరు. రాత్రి గడిచిపోయింది. ఉదయం అయ్యింది. రాఘవ్ త్వరగా లేచాడు. ఈ సమయంలో అతను తన ఇంటి తోటలో కూర్చుని ల్యాప్టాప్లో ఏదో పనిచేస్తున్నాడు. సరిగ్గా అదే సమయంలో అనురాధ స్నానం చేసి బయటకు వచ్చింది. కాఫీ రంగు చీర ఆమెకు చాలా బాగుంది. ఆమె జుట్టు, పాపిట్లో సింధూరం, నుదుటిపై కుంకుమ, ఈ సరళతలో కూడా ఆమె చాలా అందంగా ఉంది. పనిచేస్తున్న రాఘవ్ దృష్టి ఆమెపై పడింది. అప్పుడు అతను తన చూపులను మళ్లీ తీయడం మర్చిపోయాడు. అయితే అనురాధ ఒక్కసారి కూడా అతని వైపు చూడలేదు, లేదా చూసినా చూడనట్లు నటించింది. రాఘవ్ తన ల్యాప్టాప్ను పక్కన పెట్టి లేచి అనురాధ దగ్గరకు వెళ్తూ, గుడ్ మార్నింగ్ అనురాధాజీ అని అన్నాడు. అతను సాధారణంగానే మాట్లాడాడు. గుడ్ మార్నింగ్ అని అనురాధ నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చింది. ఆపై మళ్లీ లోపలికి వెళ్లసాగింది. ఇప్పుడు రాఘవ్కు ఆమె నిర్లక్ష్యం, కోపం భరించలేకపోయాడు. అతను ఒక్కసారిగా అనురాధ చేయి పట్టుకుని ఆమెను ఆపుతూ, నా తప్పు చెప్పండి అనురాధాజీ, నేను ఏం చేశాను? మీరు నాపై ఎందుకు అంత కోపంగా ఉన్నారు? ఏదైనా చెప్పండి అని అన్నాడు. అతని స్వరంలో ఆందోళన స్పష్టంగా కనిపించింది. ఇప్పుడు అనురాధకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. అతను త్వరగా పనికి వెళ్లి ఆలస్యంగా వస్తాడని, దానివల్ల ఆమెకు కోపం వచ్చిందని చెప్పాలా?
లేదా అతని లేకుండా ఆమె మనస్ కుదుటపడటం లేదని, అతనికి అలవాటు పడిందని చెప్పాలా? ఏం చెప్పాలి? ఎలా చెప్పాలి? పదాలు అవే, కాని పదాల వెనుక ఉన్న భావాలు ఆమెకు అర్థం కాలేదు. ఆమె రాఘవ్ను ప్రేమించడం మొదలుపెట్టిందని ఆమెకు అర్థం కాలేదు. రాఘవ్ ఆమె మాట్లాడటం కోసం ఎదురుచూస్తున్నాడు. అనురాధ తన గందరగోళంలో చిక్కుకుపోయింది. అనురాధాజీ అని రాఘవ్ మళ్లీ అన్నాడు. అనురాధ తన చేయి విడిపించుకుంటూ, మీకు నా కోపంతో ఏం సంబంధం? మీరు మీ పని చేసుకోండి అని అంది. అలా చెప్పి ఆమె లోపలికి వెళ్ళిపోయింది. పైకప్పుపై నిలబడి ఉన్న సుధాజీ ఇదంతా చూస్తున్నారు. ఆమె అంతా అర్థం చేసుకున్నారు. ఈ రాఘవ్ తన భార్య మనసులోని మాటను అర్థం చేసుకోవడం లేదు. ఆమెకు అతని సమయం కావాలి. ఈ అబ్బాయి పిచ్చివాడిగానే ఉంటాడు. నేనే ఏదో చేయాలి అని ఆమె మనసులో అనుకున్నారు. అనురాధాజీ లోపలికి వచ్చి తన జుట్టును కట్టుకుని వంటగదిలోకి వెళ్లి అల్పాహారం తయారుచేయసాగింది. ఆమె ముఖం కోపంతో ఎర్రబడింది. అనురాధాజీకి ఏం జరిగిందో తెలియదు. నన్ను పెళ్లి చేసుకుని ఆమె సంతోషంగా లేదా? కాని ఆమె ఏమీ చెప్పలేకపోతోంది అని రాఘవ్ తన మనసులో ఏదో వేరే ఆలోచన చేసుకున్నాడు. సుహానీ సమ్రాట్ చేతుల్లో హాయిగా నిద్రపోతోంది. ఏదేమైనా చాలా రోజుల తర్వాత ఆమె ప్రశాంతంగా నిద్రపోయింది. వారిద్దరూ ఒక దుప్పటిలో చుట్టుకుని ఉన్నారు. వారిద్దరి మధ్య అస్సలు దూరం లేదు. సుహాని జుట్టు ఆమె ముఖంపై పడి ఆమెను ఇబ్బంది పెడుతోంది. ఆమె నిద్రలో వింత వింత ముఖాలు పెడుతోంది. సమ్రాట్ ఆమెను రెప్పవేయకుండా చూస్తూనే ఉన్నాడు. 9 గంటలు కావస్తోంది. కాని సుహానికి స్పృహ లేదు. సమ్రాట్ కూడా ఆమెను లేపడానికి ప్రయత్నించలేదు. మరోవైపు రఘువీర్ తన మనిషిపై అరుస్తున్నాడు. నీ కళ్ల ముందే సమ్రాట్ కారు మాయమైపోయింది, నీకు తెలియదా? నువ్వు తప్పు కారును వెంబడించావు అని అతను కోపంతో గర్జిస్తూ అన్నాడు. క్షమించండి సార్, నేనే ఆశ్చర్యపోతున్నాను. ఇదంతా ఎలా జరిగింది? చూప్! అస్సలు చూప్! నీ ఈ చెత్త వినడానికి నేను నీకు డబ్బులు ఇవ్వడం లేదు. నాకు వీలైనంత త్వరగా సమ్రాట్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకుని చెప్పు. సమ్రాట్ ఎక్కడికి వెళ్లాడు మరియు అతను ఎవరితో ఉన్నాడు, లేకపోతే నేను ఏమి చేయగలనో నీకు తెలియదు అని అతను ఆ వ్యక్తిని బెదిరిస్తూ చెప్పాడు. ఆ వ్యక్తి త్వరగా అక్కడి నుండి వెళ్లిపోవడమే మంచిదని భావించాడు. సరిగ్గా అదే సమయంలో రఘువీర్ ఫోన్ రింగ్ అయ్యింది. అది ఆఫీస్ నుండి. రఘువీర్ ఫోన్ ఎత్తి, అవును సార్ అన్నాడు. Samrat sir phone switch off అయ్యింది. అతను ఎప్పుడు ఆఫీస్కి వస్తాడు? చాలా నష్టం జరుగుతోంది సార్. అతను లేకుండా ఇక్కడ పనులన్నీ ఆగపోయాయి. ఇప్పుడు మీరే ఏదైనా చేయండి అని మేనేజర్ ఆందోళన వ్యక్తం చేస్తూ చెప్పాడు. నేను ఆఫీస్కి వస్తాను అని చెప్పి అతను ఫోన్ కట్చేశాడు. అతను నెమ్మదిగా తన సొంత వలలో చిక్కుకుపోతున్నాడు. అతను అన్ని విధాలుగా ఓడిపోతున్నాడు మరియు ఈ ఓటమిని అతను తట్టుకోలేకపోతున్నాడు.
ఒక్కొక్కరిగా అతని సేవకులు కూడా ఇంటిని విడిచి వెళ్లిపోతున్నారు. కాని ఇప్పటికీ రఘువీర్ ఆలోచన మారడం లేదు. అతని అభిప్రాయం ప్రకారం అతనికి చాలా ధన సంపద ఉంది కాబట్టి అతనికి ఎవరి అవసరం లేదు. ఇక్కడ హోటల్లో 10 గంటలు అయ్యింది. సమ్రాట్ ఇప్పటికీ సుహానిని తన చేతుల్లో పట్టుకొని పడుకొని ఉన్నాడు. సుహాని నిద్రలేచింది. ఆమె కళ్ళు తెరిచింది. కళ్ళు తెరవగానే ఆమె దృష్టి సమ్రాట్పై పడింది. అతను చాలా ప్రేమగా ఆమెనే చూస్తున్నాడు. సుహాని దృష్టి నేలపై పడి ఉన్న వారిద్దరి బట్టలపై పడింది. అప్పుడు సిగ్గుతో ఆమె బుగ్గలు ఎర్రబడ్డాయి. అది సమ్రాట్ కూడా గమనించాడు. అతని పెదవులపై అల్లరి నవ్వు మెరిసింది మరియు అతను అల్లరి చూపులతో ఆమెను చూడటం ప్రారంభించాడు. ఏమిటి అలా చూస్తున్నావు? నన్ను ఎప్పుడూ చూడలేదా? అని ఆమె మురిసిపోతూ చెప్పింది. చూడనీ కదా, ఎన్ని రోజుల తర్వాత ఈ సమయం వచ్చింది. ఇప్పుడు నా జీవితం నా దగ్గర ఉంది, నా చేతుల్లో ఉంది. దీనికంటే అందమైనది ఇంకేమీ ఉండదు అని చెప్పి అతను మళ్లీ ఆమెను తన దగ్గరకు లాక్కున్నాడు. ఇప్పుడు తదుపరి కథను వినడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.